హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పిల్లలు బాగా చదువులో రాణించాలంటే బుద్ధిమంతులు అవ్వాలంటే ఉన్నత చదువులు చదవాలంటే ప్రతినిత్యమో సరస్వతి ద్వాదశ నామాలు పఠించాలి చదువు చదవలేని వాళ్ళు కనీసం వీడియోని వాచ్ అయినా చేసినా మనకి పుణ్య ఫలితం లభిస్తుంది ప్రథమం నామం ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదా దేవి హంస వాహిని पञ्चमं जगती साद्यां षष्ठी वाग् वागीश्वरी तदा सप्तमौ कौमुद्रि प्रोक्ताम् अष्टमं ब्रह्मचारिणी नवमम् च दशमं वरदायिनी एकादशं चन्द्रिकान्तं द्वादशं भुवनेश्वरी द्वादशैतानि नामानि त्रिसन्ध्यं यः पटेन्नरः జివ్వాగ్రే వసతే నిత్యం బ్రహ్మరూపా సరస్వతి సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విశ్వరూపే విశాలాక్షి విద్యా ప్రతిరోజు అనునిత్యము ఈ సరస్వతి మాత పన్నెండు నామాలు స్తుతించడం వలన చక్కటి విద్యలలో రాణిస్తారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పిల్లలు బాగా చదువులో రా